హాయ్ హలో నమస్తే, welcome to T V twenty four business deals. మరి ఈ Business Deals లో నేనైతే ఈరోజు మీ ముందుకు ఒక కొత్త బిజినెస్ అయితే తీసుకొచ్చా. ఇది బిజినెస్ కాదండి, ఒక మంచి ఫుడ్ షాప్ అని కూడా చెప్పొచ్చు. మరి ఏంటని ఆలోచిస్తున్నారా? మన ఇండియాలోనే first time chicken shop on wheels. మరి ఈ చికెన్ షాప్ అండ్ వీల్స్ అని ఏంటని ఆలోచిస్తున్నారా? ఏం ఆలోచించకండి, ఈ వీల్స్ లో అయితే చాలా అయితే ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి వచ్చేయండి ఒకసారి ఆ దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే నేను మీకైతే పంచుకుంటా. ఇక్కడ చూసారా, మన సూర్యకాంతం గారి ఫోటో ఉన్నది ఉండొచ్చు. మరి ఆ ఫోటో కింద ఆదివారం మా ఆడవాళ్ళకి సెలవు ఉండొచ్చు. మరి ఈ సెలవు ఏంటి? సెలవు ఓకే, కానీ మరి ఈ పక్కన ఇక్కడే కోసుడు, కట్ చేసుడు, వండించుడు అన్నీ ఒకే చోట. Cutting and cooking and single place, no frozen, no chilli chicken, everything is fresh, no oil, no water. నాకు తెలియక అడుగుతున్నా, ఆయిల్ వాటర్ లేకుండా చికెన్ ఎలా వండుతారు? అది కూడా బాయిలర్ కోళ్ళు, నాటుకోళ్ళు కూడా. మరి ఎలా? మరి ఈ డౌట్ మరి మీకు కూడా వచ్చిందా? మరి ఈ డౌట్ మరి క్లారిటీ అవ్వచ్చు అంటే మన పక్కన అయితే ఉన్నారు మరి ఈ అన్నిటికి ఓనర్ గారు రవీంద్ర గారు. ఒకసారి ఆయన్ని వెళ్ళి అడుగుదాం దీనికి సంబంధించి పూర్తి వివరాలు. ఆయన ఏంటి ఇది అసలే?
హాయ్.
నేను నా ఈ ఇండియాలోనే నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఇటువంటి కాన్సెప్ట్. ఏంటి ఇది? దీని వెనకాల ఉన్న కథ ఏంటి?
సరే, ఇదంతా చూసావు కదా, మొత్తం బండి అంతా ఎక్స్ప్లెయిన్ చేసావు కదా, నీకేమనిపిస్తుంది బండి గురించి? ఇలాంటి బండి నువ్వు ఫస్ట్ టైం ఇండియాలో ఎక్కడైనా చూసావా?
నేను ఫస్ట్ టైం చూస్తున్నా అదే కదా అంటున్నా. ఆదివారం మా ఆడవాళ్ళకి సెలవు ఉండవచ్చు, ఏంటి అయితే సెలవు ఏంటి?
దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నేను నేను నా గురించి నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేంటని చెప్పాను, నేనైతే చికెన్ షాప్ ఓనర్ అయితే కాదు, నేనైతే కుక్కుని అయితే కానే కాదు.
ఓకే సైడ్కి వచ్చు.
నేను I worked in Pepsi, నేను హెరిటేజ్లో పనిచేశాను, Dodla dairy, Suguna chicken, Century bio products.
okay
నా last designation deputy general manager marketing from Lotus Farms before కరోనాది.
okay.
Corona తర్వాత నేను నా ప్రొఫెషనల్ లైఫ్ నుంచి బయటకు వచ్చి ఏదో కొత్త యూనిక్ కాన్సెప్ట్ స్టార్ట్ చేయాలి, ఎవరు ఇంతవరకు స్టార్ట్ చేసి ఉండకూడదు.
అందు గురించి ఇది తీసుకొచ్చారా?
దానికి ఫస్ట్ వచ్చేసి నేను ఆలోచించింది ఏంటంటే గిన మెయింటెనెన్స్ ఫ్రీగా ఉండాలి, రెంట్ ఉండకూడదు, కరెంట్ బిల్లు ఉండకూడదు, వాటర్ బిల్లు ఉండకూడదు, బర్డన్ ఉండకూడదు.
ఓకే. అవును.
టుమారో రేపు పొద్దున ఏదైనా వర్కర్ ప్రాబ్లం వచ్చినా సరే సైడ్కి అట్లా పెట్టినా కూడా మన మీద బర్డన్ రాకూడదు అనే ఉద్దేశంతో దీన్ని డిజైన్ చేశాను మొత్తం.
ఓకే ఓకే.
ఆ డిజైన్ ఎలా ఉంటుందో చెప్తా చూడు.
ఓకే అన్న
ఫస్ట్ నేను తీసుకున్నది ఏంటంటే గిన ఎవ్రీ ఉమెన్కి ఆదివారం నేను రెస్ట్ తీసుకోవాలా, వర్క్ చేయకూడదు, ఇంట్లో వండకూడదు, బయట నుంచి తెచ్చుకోవాలా అని ఒక ఇన్నర్ ఫీలింగ్ ఉంటుంది.
అన్న ఉమ్. అవును ఉంటుంది.
దాన్ని నేను బయట పెట్టి సూర్యకాంతం బొమ్మ పెట్టేసి ఆదివారం మా ఆడవాళ్ళకి సెలవు వండొచ్చు అని పెట్టేసి,
అవును. ఆ. కానీ ఇక్కడ సూర్యకాంతం గారిది ఎందుకు పెట్టారు?
నేను వండను అని అంటే ఆవిడ ఎవరు ఏం చేయలేరు,
ఆ. ఉమ్. బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిందే.
తెచ్చుకోవాలి.
ఆహా, ఓకే. అంటే ఇది మన ఆడవాళ్ళందరికీ ఒక మంచి అవకాశం అన్నమాట.
సో సో అదేవిధంగా ఇక్కడే కోసుడు, కట్ చేసుడు, వండించుడు అన్నీ ఒకే చోటే.
ఆ. ఆ. ఉమ్. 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 ఉమ్.
ఎలా
అదే ఎలా ఏంటి?
ఎలా జరుగుతుంది? కోయడం ఒకే చోట.
ఉమ్.
మనం చికెన్ ఇస్తా, చికెన్ కావాలంటే చికెన్ షాప్కి వెళ్ళాలి,
షాప్కి వెళ్ళాలి. కానీ ఇక్కడే కోసుడు ఎలా?
ఇంట్లో అయితే కోసుకోలేము కదా, ఇంట్లో కోసుకోలేము, చికెన్ షాప్కే వెళ్ళాలి.
అవును, కోయలేం కోయలేం. అవును అవును.
డ్యాన్స్ మళ్ళీ ఇక్కడ ఎట్లా కోస్తారు, ఇక్కడ ఎలా కట్ చేస్తారు, ఇక్కడ ఎలా వండుతారు, వీటికన్నిటికి ఎక్విప్మెంట్ ఎలా, దీనికి ఏమేం కావాలా?
ఉమ్. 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 ఉమ్.
కిచెన్ కావాలి
కిచెన్ కావాలి, మసాలాలు కావాలి, దాన్ని కొయ్యాలి, కోళ్ళు కావాలి, మెయిన్ ఆయిల్ ఉండదంటున్నారు.
కావాలి
ఏంటి ఇది? ఏంటి కాన్సెప్ట్ ఏంటి? మరి ఇక్కడేంటి?
మళ్ళీ ఇప్పుడు కోడిని కోయడం అంటే సామాన్య విషయమా?
కాదు.
కోసి కట్ చేసి, అది నాటుకోడి, బా బా బాయిలర్ కోడి కాదు.
ఆ, అది కూడా మళ్ళీ క్లీన్ చేయాలి. అవును అవును.
నాటుకోడిని కట్ చేయాలంటే మామూలు బాయిలర్ కోడి అయితే టకటక ప్రాసెస్ చేయొచ్చు.
లాగేజ్. ఆ.
నాటుకోడిని కట్ చేయడం, కట్ చేసి వేడి నీళ్ళలో ముంచి మళ్ళీ ఫెదర్ రిమూవింగ్ మిషన్లో వేసి మళ్ళీ కాల్చి మళ్ళీ పసుపు పూసి కాల్చి కొట్టి ఇవ్వాలి.
కా- మళ్ళీ కాల్చాలి. ఉమ్. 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 అవును.
ఇవన్నీ లోపల సాధ్యమా?
అవదే.
ప్లస్ వీటన్నిటికీ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది?
అవును, ఎక్కడ? ది- ఆ, దీనికి పైన ఉన్నట్టుంది కదా వాటర్.
వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది దీనికి అన్నిటికీ?
ఆ.
ఆ పైన బాగా గమనించావా, ట్యాంక్స్ ఉన్నాయి, గ్రౌండ్ గ్రౌండ్ కవర్ చేసాం.
ఆ. ఓకే. ఆ.
మూడు ఐదు వందల లీటర్ ట్యాంక్స్ ఉన్నాయి, ఒకటి వేస్ట్ డ్రైనేజ్ వాటర్కు ఉంది.
ఓకే, మూడు అన్న పైన నాలుగు ట్యాంకులు.
ఎందుకంటే పైన నాలుగు ట్యాంకులు ఉన్నాయి.
ఆ.
నాలుగు ట్యాంకుల్లో మూడు మంచినీళ్ళకు, ఒకటి డ్రైనేజ్ వాటర్.
ఉమ్.
ఎందుకంటే అదేవిధంగా ఆ డ్రైనేజ్ వాటర్ కింద పడితే ఒప్పుకుంటారా జనాలు?
ఉహు.
ఒప్పుకోరు కదా, స్మెల్ వస్తుంది కదా.
ఓకే. అవును.
వాటికి ఏంటి ప్రాసెస్? ఫస్ట్ వాటర్ స్పెషాలిటీ గురించి చెప్తాను మీకు.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ టూ హండ్రెడ్ లీటర్ ట్యాంక్ ఒకటి ఉంది.
ఓకే.
ఇదే సైజ్ అటువైపు ఒక టూ హండ్రెడ్ లీటర్ ట్యాంక్ ఉంది.
ఉమ్.
అంటే వాటర్ ట్యాంకర్ ఇక్కడికి వచ్చి వాటర్ పట్టచ్చు, అక్కడికి వచ్చి వాటర్ పట్టచ్చు.
ఓకే.
లోపల
ఉమ్.
లోపల ఈ వాటర్ ట్యాంకులకు ఒక మోటార్ కనెక్షన్ ఇచ్చినాం. ఆ పైప్ చూడు, ఆ పైప్ ఆ పైప్ ద్వారా పైకి మంచినీళ్ళు వెళ్ళిపోతాయి,
ఏది? ఆ, ఓకే. ఉమ్. పైకి ట్యాంక్ పైకి.
పైకి వెళ్ళిపోతాయి. సరే, డ్రైనేజ్ వాటర్ ఎలా అంటావు?
అవును.
Come, two point five K V generator ఉంది, జనరేటర్ ఉంది two point five K V generator.
ఏంటిది? అమ్మా, పెద్ద జనరేటర్ పెట్టారు కదా. ఆ.
ఈ జనరేటర్ ఆన్ అయితే ఈ పొగ లోపలికి వెళ్ళకూడదు కదా, ఆ బయటికి వచ్చే విధంగా.
ఓకే. అవును. ఇక్కడ నుంచి బయటికి. ఉమ్. అవును.
సో అలా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. సో అదేవిధంగా అక్కడ ఒక మంచి వాటర్ ట్యాంక్ ఉందని చెప్పాను కదా, ఇక్కడ కూడా ఒక ట్యాంక్ ఒకటి ఉంది.
ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్.
ఇక్కడ కూడా వచ్చి వాటర్ పట్టుకోవచ్చు, అటువైపు నుంచి వాటర్ పట్టుకోవచ్చు, ఇటువైపు నుంచి పట్టుకోవచ్చు.
ఉమ్. ఇటువైపు నుంచి.
ఇక్కడ కోడిని కట్ చేస్తారు.
ఉమ్.
ఇదంతా ప్రాసెసింగ్ ఏరియా. లోపల లోపలికి వెళ్ళాక చూద్దాం.
ఓకే.
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు డ్రైనేజ్ అంతా ఉంటుంది.
ఉమ్. Drainage water.
ఇది ఇదేంటన్నా డ్రైనేజ్ పైపా?
ఈ యా ఇది ఓపెన్ చేస్తే కింద ఒక పైప్ ఉంది, దీంట్లో ఒకటి ఉంది, దీంట్లో ఒకటి ఉంది. ఇది ఓపెన్ చేస్తే పైప్ పెడితే ఎక్కడికైనా సరే మోరీలోకి డైరెక్ట్గా వేస్టేజ్ వాటర్ అంతా వెళ్ళిపోతుంది.
ఓకే. వే వేస్టేజ్ వెళ్ళిపోద్ది. అవును
సో ఎక్కడగానే ఒక డ్రాప్ కింద పడకుండా, ఎందుకంటే కింద పడితే మున్సిపాలిటీ వాళ్ళు ఒప్పుకోరు, జనాలు ఒప్పుకోరు, ఎవరు ఒప్పుకోరు.
అవును.
అలా డిజైన్ చేసాం ఈ వెహికల్ మొత్తం.
కానీ
ఇప్పుడు లోపల సెటప్ ఎలా ఉందో చూద్దాం రండి. కమ్. చూసారా, ఇక్కడ నాటుకోళ్ళు ఉన్నాయి, ఇక్కడ బాయిలర్ కోళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఒక నాటుకోడిని కంప్లీట్ గా ఎలా ప్రాసెస్ చేస్తాడో చూద్దాం. కొద్దిగా ఇక్కడే హాట్ వాటర్ ఉంది, stove. Chicken processing ready అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు కుకింగ్ ఎలా ఉంటుందో చూపిస్తారు రండి లోపల. ఇక్కడ ఫస్ట్ చికెన్ కడుగుతాం. వాటర్ స్పెషాలిటీ కూడా పదిహేను వందల లీటర్లు ఉన్నాయి పైన వాటర్. చికెన్ ఎలా ఉండాలో చూద్దాం. నౌ ఇది వన్ కిలో చికెన్ ఉంది. వన్ కిలో చికెన్కి almost two hundred grams two fifty grams oil వేస్తారు కదా.
ఓకే అన్న.
జస్ట్ ఓన్లీ బేస్ తడవడానికి ఒక యా ఇరవై నుంచి ముప్పై గ్రాముల ఆయిల్ సరిపోతుంది బస్. దీంతో ఇప్పుడు చికెన్ కుక్ అవుతుంది. Now see Ankapur chicken prepare చేస్తాం.
అంకాపూర్ అన్నది తెలంగాణలో ఫుల్ ఫేమస్ చికెన్ కదన్న, అది మరి మీరు ఎట్లా నేర్చుకున్నారు?
అవును, నేను అక్కడ పోయి ఒక చెఫ్కు ఒక పదివేల రూపాయలు డబ్బులు ఇచ్చి ఒక రెండు రోజులు అక్కడే ఉండి అక్కడ నేర్చుకున్నాను.
మరి
బేసిక్
ఆయిల్ ఆయిల్
ఆయిల్ చెప్పాను కదా, ఫస్ట్ ట్వంటీ గ్రామ్స్ వేసామని చెప్పి, అదే ఆయిల్తో కుక్ అవుతుంది మొత్తం.
మొత్తం
దానిలో ఎక్స్ట్రా ఏం వేయాల్సిన అవసరం లేదు.
వాటర్ వాటర్
వాటర్ ఇంతవరకు ఒక డ్రాప్ కూడా వేయలేదు.
అవును, చాలా హెల్దీ ఫుడ్ ఇది.
ఇప్పుడు చికెన్ వేయాలి.
ఓవరాల్గా దీంట్లో ఇంకా వాటర్ కానీ ఇంకా ఆయిల్ కానీ ఇంకా ఎగస్ట్ చేయరా?
చూడు, ఏం లేదు, ఒక్క చుక్కన వాటర్ ఉందా నీకు కనిపిస్తుందా?
అస్సలు వేయలే. ఆహా వేయలేదు.
ఆయిల్ ఇరవై గ్రాములతో చేసినాం అంతే, ఇరవై ఇరవై గ్రాములు. ఈ చికెన్లో ఉన్న వాటరు ఫ్యాట్ వాటితోనే ఇది కుక్ అవుతుంది. చూడు,
సుమారుగా ఇది ఎంత టైం పట్టొచ్చు అన్న?
Maximum ten to fifteen minutes, ten. ఇప్పుడు ఇంతవరకు ఒక్క చుక్క వాటర్ వేయలేదు. వాటర్ లేకుంటే చికెన్లో అడుగు పడుతుంది.
అవును అవును.
ఏమన్నా అడుగు అడుగంటిందే
ఆహా లేదు. దేని గురించి అంటారు? ఈ కుక్కర్ వల్ల, మీ చేతి వల్ల?
అంటే ఈ వెసల్స్ ఇవి అలాంటివి అనమాట.
ఆ!
ఫ్యాట్లెస్ అండ్ వాటర్లెస్ అని చెప్పాను కదా, మాడిపోతుంది చికెన్ నీళ్ళు లేకపోతే.
ఓకే. అవును. హ్మ్.
కానీ ఒక్క అడుగు పట్టలేదు, ఏం పట్టలేదు, దాంట్లో వాటర్తోనే అది కుక్.
అన్న ఇప్పుడు చూస్తే మీరు అందులో ఒక చుక్క వాటర్ ఇలా oil ten to fifteen grams వరకు ఆయిల్ వేసారు, ట్వంటీ గ్రామ్స్ వరకు.
ట్వంటీ గ్రామ్స్
ఎలా ఇది?
సార్ the vessel ఒక మెయిన్ వచ్చేసి వెసల్ ఏఎంసీ కుక్వేర్ అంటే ఇది జర్మన్ కంపెనీ ఇది.
హ్మ్.
వీటిల్లో ఉండే బేస్ కానీ, వీటిలో ఉండే కానీ ఆ సర్జికల్ గ్రేడ్ స్టీల్ కానీ వాళ్ళ టెక్నాలజీ డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్. Okay.
Especially they are meant for completely healthy healthy recipes. ఏవి చేసినా వాటిలో
ఇది ఎంత టైంలో అయిపోద్ది అన్న మొత్తం? ఇప్పుడు చికెన్ మనం వన్ కిలో తీసుకున్నాం, వన్ కిలోది ఎంత టైంలో అయిపోవచ్చు?
ten to fifteen minutes max.
Ten to fifteen minutes లో కంప్లీట్ అయిపోవచ్చు. అంటే ఆడవాళ్ళకి ఆదివారం సెలవు అంటారు కదా, నిజంగానే మీరైతే పైన నెంబర్కి అయితే కాల్ చేయండి. చికెన్ అయితే నాకైతే చూస్తుంటే మామూలుగా అయితే లేదు, అంత బాగుంది.
Smell అని స్మెల్ వస్తుందా?
స్మెల్ అదిరిపోయింది అన్న నాకైతే.
ఉడుకు ఉడుకుతుంటేనే
అది బాయిల్ అవుతుంటేనే అది ఒక రకంగా అంటే ఎప్పుడు అవుద్దా ఎప్పుడు తినొచ్చు అని ఆతృతతో నేనైతే ఉన్నా. మరి మీరు కూడా ఆగండి కొంచెంసేపు, ఇది అయిపోగానే మనం టేస్ట్ చూసి ఆ టేస్ట్ ఎలా ఉన్నదో మరి నేను మరొకసారి మీతో అయితే చెప్తాను. అని ఇది వాటర్ లేదన్నారు, మరి ఈ వాటర్?
చికెన్లో ఉండే వాటర్, చికెన్లో ఉండే ఫ్యాట్ దాంతో అదే అదే అబ్జర్వ్ చేస్తుంది మొత్తం.
ఓకే, అది ఓకే.
మనకు గ్రేవీ కావాలా, కొంచెం వా జ్యూస్ కావాలంటే ఇక్కడ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసుకోకూడదని ఏం లేదు.
ఓకే, ఈ మసాలాలన్నీ మీరు ఓన్గా తయారు చేస్తారన్నా?
ఓన్గా తయారు చేసుకుంటాం. ఆల్మోస్ట్ సిక్స్ స్టేట్స్ నుంచి తీసుకొచ్చాను.
ఆహా, ఓకే.
ఇది ఇది చికెన్ మసాలా
మీరు ఓన్గానే తయారు చేస్తారు, బయట ఏమి తీసుకోరు.
ఓన్గా తయారు చేస్తాం, బయట ఏం తీసుకుంటాం చికెన్ మసాలా. దీంట్లో twenty twenty five varieties of ingredients ఉన్నాయి.
ఓకే
ఇది గరం మసాలా, ఇది ట్వెల్వ్ ట్వెల్వ్ వెరైటీస్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి గరం మసాలా.
ఓకే, మీరే తయారు చేస్తారు ఇంటికాడ?
అన్నీ నేను తయారు చేస్తున్నాను. ఇప్పుడు మనం వేసేది the famous Ankapur నాటుకోడి చికెన్ మసాలా.
ఓకే, ఇది మీరే తయారు చేస్తారా?
ఇది నేనే తయారు చేస్తాను. కానీ అంకాపూర్లో ఒక రెండు మూడు ఇంగ్రీడియంట్స్ తక్కువ ఉన్నాయి.
అన్న స్మెల్ అయితే నాకు మామూలుగా అయితే లేదన్నా, ఎప్పుడు అవుద్దా ఎప్పుడు తినొచ్చు అని అయితే ఉన్నది.
కానీ ప్లస్ ఇంకోటి ఇంకోటి ఏంటంటే అంకాపూర్ చికెన్లో మేతి యాడ్ చేస్తారు, మెంతి కూర.
ఓకే. గాయస్ చూస్తున్నారు కదా, అల్కాపూర్ చికెన్ అయితే మొత్తం రెడీ అయిపోయింది. నేనైతే మామూలుగా అయితే ఆనందపడతా. ఈ టేస్ట్ చూస్తుంటే నాకైనా చూస్తున్నారు కదా, నోట్లో లాలాజలం ఆటోమేటిక్గా ఊరిపోతుంది. మా ఇంటికాడ చిన్నప్పటి నుంచి మా అమ్మ ఎన్నో రకాల కర్రీస్ అయితే ఉండింది చికెన్స్ లో, కానీ నాకు మాత్రం ఈయన చేతి వంట చూస్తుంటే నాకైతే ఒకటే గుర్తుకొస్తుంది, ప్రతి ఆదివారమే కదండి ప్రతిరోజు చికెన్ తినొచ్చు అనుకుంటే నేనైతే వీళ్ళ దగ్గరికి అయితే వచ్చేస్తా. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేస్తే మాత్రం కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి.
దీన్ని సెక్యూర్ లిడ్ అంటారు. ఇప్పుడు ఈ లిడ్ పెట్టేసి క్లోజ్ చేసి మ్యాక్సిమం ఎన్ని నిమిషం? మూడు నిమిషాలు. మూడు నిమిషాల్లో ఎప్పుడు చికెన్ ఉడికిపోతుంది
త్రీ మినిట్స్ లో కంప్లీట్ చికెన్.
కంప్లీట్. మొత్తం టోటల్ ప్రాసెస్ వచ్చి ten to fifteen minutes.
Ten to fifteen minutes లో చికెన్,
నేనైతే నేనైతే మ్యాక్సిమం ఒక టెన్ మినిట్స్లో వండేస్తాను.
టెన్ మినిట్స్ లో చికెన్ కుక్ చేసేస్తారు.
అది నాకు అలవాటు కాబట్టి ఈ కుక్వేర్లో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఒక five minutes extra.
ఓకే, Extra.
Main ఏంటంటే కంట్రోల్లో ఒక్కసారి చెప్పాను కదా, ఒక్కసారి ప్రీ హీట్ అయిన తర్వాత మీడియంలో కానీ సిమ్లో పెట్టి కానీ ఉడికిచ్చేసారు, అంతే.
అవునన్నా, అవును.
ఇంకా హైలో పెట్టాల్సిన అవసరమే లేదు. వన్ మంత్ వచ్చే సిలిండరు త్రీ మంత్స్ వస్తుంది.
Three months.
Return on investment, not only that, maintenance free vehicle first, తర్వాత రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్.
Okay. మెయిన్ ఏంటంటే తక్కువ ధరలో మంచి క్వాలిటీ చికెన్, అది కూడా మన హెల్త్ కి చాలా ఇంపార్టెంట్ అవుద్ది. నాటుకోడి వితౌట్ ఆయిల్ వితౌట్ వాటర్ తో మరొకసారి మరి మీరు కూడా చికెన్ తినొచ్చండి. ఒకసారి వీళ్ళనైతే సంప్రదించండి. మామూలుగా అయితే లేదు, స్మెల్ అయితే అదిరిపోయింది. మరి తినే వరకు వెయిట్ చేయండి అన్న.
సో ఇప్పుడు చికెన్ రెడీ అయింది. ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకొని తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
అర్జెంటుగా మీరు మాతో పెట్టాలి, మేము తినాలి, మేము వాళ్ళకి చెప్పాలి.
ఒక ప్లేట్లో తీసుకుందాం.
చూసారు కదా, చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఈ టేస్ట్ అయితే నాకైతే చాలా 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 బాగా నచ్చింది, అంత బాగుందన్నమాట. అన్న మీ బండి చూసా, ఎక్సలెంట్ ఉంది, కొత్తగా. మీ చికెన్ తిన్నా, కిర్రాకుంది, ఎక్కడా చూడలేని టేస్ట్ అయితే నాకు మీరు మరోసారి అయితే తినిపించారు. కానీ మీ కాన్సెప్ట్ ఏంటి, అసలు మీరు ఏం చేయొచ్చు అనుకుంటున్నారు?
మెయింటెనెన్స్ ఫ్రీతో ప్రతి ఒక్కరు భయపడేది ఇది twenty five twenty five into six feet ఉంది.
అవును,
ఇలాంటి షటర్ హైదరాబాద్ సిటీలో దొరకాలంటే నెలకు వచ్చేసి నలభై నుంచి నలభై వేలు యాభై వేలు ఈజీగా అవుతుంది.
అవును
ప్లస్ దానిపైన కరెంట్ బిల్లు, వాటర్ బిల్లు అంతా కలిసి అరవై వేలు అవుతుంది.
అవును.
మెయింటెనెన్స్ ఫ్రీ ఉందనుకోండి వాళ్ళకి నెల పోతే రెంట్ కట్టాలి, మా కిరా కరెంట్ బిల్లు కట్టాలా, వాటర్ బిల్లు కట్టాలా, నాకు జరగట్లేదు అన్న అలాంటి టెన్షన్ లేకుండా వాళ్ళు జరిగినా జరగకపోయినా సరే మాకు ఏం ఇబ్బంది లేదు. దీన్ని దోశల బండిగా కన్వర్ట్ చేసుకోవచ్చు,
ఓకే, టిఫిన్ టిఫిన్ హోటల్గా.
టిఫిన్ హోటల్గా కన్వర్ట్ చేసుకోవచ్చు, బగారా బార్ రైస్ పెట్టుకోవచ్చు, ఏమేం చేసుకోవచ్చు. లోపల అన్ని సెటప్స్ ఉన్నాయి. దీన్ని కన్స్ట్రక్షన్ చేసేటప్పుడే నేను మూడు విధాలుగా అనుకోని కన్స్ట్రక్షన్ చేశాను.
ఏ విధాలు అన్నవి కొంచెం వెనక్కి
ఫస్ట్ వచ్చేసి చికెన్ షాప్ ఆన్ వీల్స్ అని ఒకటి. అలా జరగ అలా జరగకపోతే సపోజ్ ఇడ్లీ దోశ కానీ మంచిగా రైస్ కానీ అన్ని పెట్టుకోవచ్చు.
అలా లోపల.
లేదు అది కూడా జరగలేదు అనుకో, chicken vegetable shop on wheels, vegetable shop on wheels లోపల కొంచెం మాడిఫై చేస్తే దీన్నే వెజిటబుల్ షాప్ చేయొచ్చు.
లోపలే.
లోపలే మొత్తం ఏ ప్లేస్ కైనా పెట్టుకోవచ్చు. పర్మిట్, ఆర్సీ, ఎఫ్సి అన్నీ ఉన్నాయి వెహికల్.
కానీ ఒక ఇప్పుడు ఈ వెహికల్ తీసుకున్నప్పుడు ట్రాఫిక్స్ ఏమంటారంటే ఇంత దానికి ఇచ్చారా
ఇది ఎట్లా
ట్రాఫిక్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారా పోలీసులు?
అట్లా ఉండదు. మామూలుగా ఎక్కడైనా సరే ట్రాఫిక్ డిస్టర్బెన్స్ లేని ప్లేసెస్లో మనం పెట్టుకోవాలి అంతే. ట్రాఫిక్ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటే కానీ ఎవరు ఒప్పుకోరు కదా. ఇప్పుడు నేను ఇక్కడ పెట్టుకున్నాను, ఇప్పుడు మనము నడి రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద పెట్టాలా, అక్కడ పెట్టాలని అవసరం లేదు. జొమాటో స్విగ్గీ వచ్చింది, ఆన్లైన్ ఆర్డర్ వచ్చింది, వాట్సాప్ సోషల్ మీడియా వచ్చింది, అన్నీ వచ్చినాయి.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మార్కెటింగ్ అనేది చాలా ఈజీ అయిపోయింది. ఒక్కొక్కరి వాట్సాప్ గ్రూప్ లో వంద ఉన్నాయి. శనివారం సాయంత్రం ఒకటి యాడ్ ఇచ్చేసి అంకాపూర్ నాటుకోడి chicken twenty five percent discount ఇవాళ ఆర్డర్ ఇవ్వండి అంటే మీ సర్కిల్ నుంచి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి తిన్న తర్వాత ఆటోమేటిక్గా ఇప్పుడు Hyderabad especially for the chicken chicken taste ఉందంటే గిన ఎంత దూ ఎంత డబ్బు గురించి ఆలోచించారు ఎవరైనా.
అవును. అది నిజమేలే. టేస్ట్ కావాలి మనకి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ హైజెనిక్గా ఉండాలా, టేస్ట్గా ఉండాలా, మనీ లీస్ట్ బాదర్ అబౌట్ అంత.
హ్మ్.
ఆ రెండు నేను ఇక్కడ ప్రూవ్ చేశాను.
అవును.
ప్లస్ చికెన్ మటన్ అనేది ప్రతి ఒక్కరు ఫ్యాట్ అండ్ ఫీల్ అవుతారు.
అవును.
ఇక్కడ ఫ్యాట్లెస్ అండ్ వాటర్లెస్ మెయిన్ అన్ని రకాల జబ్బులకు హార్ట్ ఆయిల్ ప్రాబ్లం.
హ్మ్.
అదే లేకుండా నీకు నాటుకోడి బాయిలర్ కోడి ఉడుకుతుందండి it's great.
Taste కూడా చాలా కొత్తగా ఉంది ఇది.
సో ఆ టేస్ట్ కూడా ఏంటంటే మసాలాస్ అనేది ఎక్కడ కానీ బయట నుంచి నేను కొనను,
ఓకే. అంతా ఇంటికాడే.
ఒక ఉప్పు తప్ప.
ఉప్పు తప్ప.
పసుపు కానీ కారం కానీ గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ అంకార్పూర్ మసాలా ఓన్గా నేను తయారు చేస్తాను మొత్తం.
హ్మ్. మొత్తం.
సో నా మెయిన్ అంబిషన్స్ ఏంటంటే ఎవరికైతే డబ్బు ఉందో బిజినెస్ చేయాలనుకుంటున్నారు, స్టాండర్డ్గా మెయింటెనెన్స్ ఫ్రీ చేసుకోవాలనుకుంటున్నారు, అలాంటి వాళ్ళకి ఇలాంటి వెహికల్స్ ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ నేను తయారు చేసి ఇవ్వాలనుకుంటున్నాను.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
విత్ రెసిపీస్తో సహా అమ్ముతాం, ఈ సెట్తో సహా ఇస్తా. ఈ సెట్ ఈ సెట్తో పాటు రెసిపీ అంకాపూర్ నాటుకోడి చికెన్ ఎలా తయారు చేయాలి, బాయిలర్ చికెన్ ఎలా తయారు చేయాలి, అన్ని ట్రైనింగ్ ఇచ్చి ఈ ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి మొత్తం అంతా ఈ వెహికల్ అమ్ముతాను.
ఈ సెట్‌తో పాటు. హ్మ్. కానీ ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తారు. అవును. అదే డౌట్ నాకు కూడా.
నేను ఒక వంద మందిని తయారు చేయాలనుకుంటున్నాను ఇలాంటి వాళ్ళను, ఇలాంటి వెహికల్స్ ఒక హండ్రెడ్ వెహికల్స్ తయారు చేసి మార్కెట్లోకి రిలీజ్ చేయాలి.
ఈ వెహికల్ మీద. చూ హ్మ్. చూస్తున్నారు కదా గైస్, ఇదైతే ఎక్సలెంట్ ఒక ఆలోచన అనుకోవచ్చు. మనం బయట ఎవరైనా సరే ఒక షాప్ పెట్టొచ్చు అనుకుంటే సుమారుగా ఎంతన్నా ముప్పై వేల నుంచి యాభై వేలు కదా rent.
Twenty five into six అంటే నూట యాభై ఫీట్స్ అంటే దాదాపు హైదరాబాద్ సిటీలో ఏ ప్లేస్లో తీసుకున్నా ముప్పై నలభై వేలు తక్కువ ఉండదు.
హ్మ్. హ్మ్. ముప్పై నుంచి నలభై వేలు అన్న.
సెకండ్ మనం ఇంటీరియర్స్ చేపియాలి లోపల,
అవును. ఇందులో కూడా మీరు మళ్ళీ చేసి ఇస్తారు.
ఇంటి ఇంటీరియర్స్ చేపియాలి. షాప్ తీసుకుంటే ఇంటీరియర్స్ కూడా మినిమం ఒక త్రీ టు ఫోర్ ల్యాక్స్ ఖర్చు అవుతుంది.
అవును. అవును.
ఫర్ సపోజ్ అక్కడ జరగలేదు అనుకుందాం, గోడ కొట్టిన సున్నం తిరిగి రాదు కదా, మొత్తం వేస్ట్ ఇంటీరియర్స్.
హ్మ్. రాదు. అవును.
దీంట్లో ఒక్క రూపాయి కూడా వేస్ట్ లేదు,
హ్మ్.
మొత్తం ఎస్ఎస్తో తయారు చేయించాను.
కావాలంటే మనకు నచ్చినట్టు మార్చుకోవచ్చు. మరి మీరు కూడా నిజంగా ఒక మంచి బిజినెస్ చేయొచ్చు అనుకుని, అల్కాపూర్ చికెన్ తినొచ్చు అనుకుని, అది కూడా ఒక మంచి హెల్త్ ఫుడ్ తినొచ్చు అనుకుంటే పైన ఉన్న నెంబర్కి అయితే ఒక్కసారి అయితే కాల్ చేయండి. అన్న మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు అందుబాటులో అయితే ఉంటారు. మరి మీరు మరికొన్ని వివరాల గురించి కింద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి.
సెకండ్ ఏంటంటే లాస్ట్ అండ్ లీస్ట్, నా అంకాపూర్ కోడి అంకాపూర్ నాటుకోడి చికెన్ తినాలన్నా, ఈ బండి కొనాలన్నా వీళ్ళు చెప్పిన నెంబర్ కాల్ చేయండి.
అన్న. ఉమ్.
ఇలాంటి బండ్లు నేను దాదాపు ఒక యాభై నుంచి అరవై వరకు ఇనిషియల్గా రిలీజ్ చేయాలనుకుంటున్నాను. మొత్తం నేనే డిజైన్ చేసిస్తా. ఆర్సీ కానీ పర్మిట్లు కానీ ఏ టు జెడ్ మీకు పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోతాయి.
ఉమ్.
ఫర్దర్గా మీరు ఈ వెహికల్ గురించి ఏమైనా తెలుసుకోవాలి అంటే గిన నా నెంబర్ కాల్ చేయండి, నేను చెప్తాను. ఇప్పుడు ఈ వెహికల్ ఒక రన్నింగ్ కండిషన్ ఎలా ఉంది, ఎక్కడికైనా పోవచ్చు అని చెప్పాను కదా, ఇప్పుడు ఈ వెహికల్ రన్ చేసి మీకు చూపిస్తాను.
బాగుందన్న.
ఉమ్.
మా అమ్మ మా అమ్మ చేతి వంట కన్నా చాలా బాగుందన్న.
ఓకే, ఎంత బాగుంది.
అంత బాగుందన్న.
ఉమ్.
అవునన్న,
మరి నాటు కూడా ఇది తెలుసా మీకు?
తెలుసన్న.
ఇందులో without oil, without water.
Without oil, without water.
చాలా బాగుందన్న టేస్ట్, చాలా బాగుంది.
చాలా బాగుందన్న.
మరి చెప్తా మరి మీ ఫ్రెండ్స్ అందరికి.
చెప్తా అన్న.
చెప్తామన్నా.
తెలుసు కదా ఏంటో, ఆదివారం మన ఆడవాళ్ళకి సెలవు. సెలవు. అన్నయ్య మొత్తం అన్న చేస్తాడు, అన్నయ్య చేస్తాడు బుక్.
గైస్ చూస్తున్నారు కదా, తమ్ముళ్ళు అందరూ కూడా తింటున్నారు. వీళ్ళందరూ కూడా చాలా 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 బాగా నచ్చిందంట.
జనరేటర్ ఆన్ వచ్చేసి ఆన్ ఆఫ్ రెండు బటన్ ఇక్కడ ఇచ్చాం లోపలనే, మీరు మళ్ళీ బయట బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆన్ ఇక్కడ. బండి రన్నింగ్ కండిషన్ ఎలా ఉందో చూద్దాం.
ఓకే అన్న, చూస్తే మీ వెహికల్ బాగుంది, కండిషను, మీ చికెన్ అయితే అదిరిపోయింది. ఇంకా ఎంత చెప్పినా సరే ఎంతైనా సరే మెచ్చుకోవాల్సింది మీ ఆలోచనకి. ఈ ఆలోచన మాత్రం ప్రతి ఒక్కరికైతే పక్కా పుడుతుంది. మెయిన్ అందరూ అయితే మర్చిపోకండి, ఆదివారం ఆడవాళ్ళకి సెలవు ఇచ్చేసి మనం మంచిగా ఈయన దగ్గరికి వచ్చి నాటుకోడి చికెన్ తింటే నెక్స్ట్ టైం ఆదివారం కాదు సోమవారం అయినా సరే ఒకవేళ మనం చికెన్ తినచ్చు అనిపిస్తే ఇంటికాడైతే వండమనం, పక్కా ఈయనకే కాల్ చేస్తాం. అలా ఉన్నది ఈయన దగ్గర చికెను. అన్న మీ దగ్గర స్విగ్గీ, జొమాటో ఇవన్నీ ఇవి కూడా ఉన్నాయా?
అన్నిట్లో టైప్ ఉంది, స్విగ్గీలో ఉంది, జొమాటోలో ఉంది, అన్నిట్లో టైప్ ఉంది. అలాగ లేదు మాకు వాటిలో కాస్ట్ ఎక్కువ కనిపిస్తుంది అంటే కానీ డైరెక్ట్ ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మేము ర్యాప ర్యాపిడోలో బుక్ చేసి పంపిస్తాం. ర్యాపిడో ఛార్జెస్ మీరు పే చేసుకో పే చేసుకోవచ్చు anywhere in the city, no issue.
Okay,
So నేను నా మెయిన్ మోటో ఏంటంటే కన్నా నేను ఒక్కనే డెవలప్ కావడం కాదు, నాలాంటి వాళ్ళని ఒక తెలియని వాళ్ళని ఒక యాభై మందిని అరవై మందిని డెవలప్ చేయాలా. ఈ వెహికల్ యాజ్ టీజ్గా ఇప్పుడే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింది నెంబర్లో కాల్ చేయండి, యాజ్ టీజ్గా ఇట్లనే సేల్ చేస్తా. ఇంకా కొత్తగా వెహికల్స్ మాకు ఒక నాలుగు ఐదు కావాలి అంటే ఇంకా డిఫరెంట్ మోడల్స్ తయారు చేసిస్తాం,
ఓకే, అంతా మీరు చేసిస్తారు.
అంతా మేము తయారు చేసిస్తాం. ఏ టు జెడ్ వెహికల్ దగ్గర నుంచి, వెసల్స్ దగ్గర నుంచి, రెసిపీస్ దగ్గర నుంచి, మసాలాస్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ మేము ట్రైనింగ్ ఇచ్చి పంపించేస్తాం.
ఓకే గాయస్ చూస్తున్నారు కదా, మరికొన్ని అప్డేట్స్ గురించి కింద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మరికొన్ని బిజినెస్ వీడియోస్ గురించి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అన్న.